జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని సోమేశ్వర స్వామి దేవాలయం నుండి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వరకు బీజేపీ మండల అధ్యక్షులు గోపిడి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో చలో నిజాం షుగర్ ఫ్యాక్టరీ పేరుతో చేపట్టిన పాదయాత్రకు జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని బీజేపీ పార్టీ జెండాలు ఊపి పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిజామాబాద్లోని పసుపు బోర్డు ఏర్పాటు చేశామని, అలాగే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించాలన్నారు.
మీరు కానీ రండి.
ఈరోజు మల్లాపూర్ మండలంలోని మల్లాపూర్ గ్రామంలో సోమన్నగుట్ట వద్ద నుండి షుగర్ ఫ్యాక్టరీ వరకు మా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మా నాయకుడు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు అరవింద్ ధర్మపురి గారి సమక్షంలో నేను ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం కేవలం రైతులు, ప్రతి గవర్నమెంట్ వచ్చినా రైతులను ఉద్దేశించి రైతులకు మేలు చేస్తాం, రైతులకు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి గద్దెనెక్కి కూర్చొని గద్దె ఎక్కిన తర్వాత రైతులను పట్టించుకుంటూ లేకుండా అయిపోయారు. ఇప్పుడున్న పరిస్థితిలో గత 10 సంవత్సరాల నుండి పాలించిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి సర్వనాశనం చేసిపోయింది, నాశనం చేసిపోయింది. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ మేము అధికారంలోకి వస్తే 6 నెలల తర్వాత మేము ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పేసి ప్రజల్ని రైతుల్ని మోసం చేసి గద్దెనెక్కి కూర్చొని ఎట్లుందో అట్లా దీన్ని కాలయాపన చేస్తూ ఓట్లు వేయించుకుని మభ్య పెట్టడం తప్పితే దీంట్లో ఏది కూడా చర్య తీసుకోవడం లేదు. కాబట్టి నేను ఈ రోజు మా మండలంలో షుగర్ ఫ్యాక్టరీ నా మండలంలో ఉంది కాబట్టి నా మండలం నుంచే ప్రారంభిస్తానని చెప్పేసి లేని పక్షంలో దీన్ని పెద్ద ఎత్తున మా బీజేపీ ఆధ్వర్యంలో ముందస్తు పాదయాత్రలు, రాస్తారోకోలు, ధర్నాలు చేసే ఉద్దేశం తీసుకురావద్దని చెప్పేసి ఈ ముఖంగా మేము కోరుకుంటున్నాను. ఇది రాష్ట్రంకి సంబంధించింది కాబట్టి మీతోటి కాకపోతే మాకు అప్పచెప్పండి. మేము తెరిపించాలంటే మీరు ఇవ్వకుండా మేము తెరిపించడం, కేంద్రం తెరిపించడం అనేది సాధ్యం కాదు. కేంద్రానికి ఒక లేఖ రాసి కేంద్రానికి అప్పచెప్తే దాన్ని తెరిపించేందుకు నేను కానీ మా అరవింద్ గారు కానీ కృషి చేస్తామని చెప్పేసి.
స్టార్ట్. గతంలో ఈ ప్రాంతం అంతా కూడా చెరుకు తోటలతో, చెరుకు రైతులతో పచ్చగా కలకలలాడినటువంటి ప్రాంతం. పాలకుల నిర్లక్ష్యం వల్ల, పాలకులు సరైన రీతిలో స్పందించకపోవడం వల్ల, గత 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా స్పందించకపోవడం వల్ల షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించుకోలేకపోవడం జరిగింది. ఈ కనీసం ఇప్పుడు కొత్తగా వచ్చే ప్రభుత్వం అన్న మా ఆశలని ఆకాంక్షలు నెరవేరుస్తుంది అనే ఆలోచనతోని ఈ ప్రాంత ప్రజలు ఆశపడ్డప్పటికి కూడా మన పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. వచ్చి దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు. మరి అదేవిధంగా మంత్రులతో ఒక కమిటీ చేసి ఇక్కడ కమిటీ సమావేశం పెట్టిండు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నెల రోజుల్లో ఫ్యాక్టరీ తెరిపిస్తాడు, ఈ డిసెంబర్లో ఫ్యాక్టరీ మొదలవుతుందని చెప్పిండు. ఇప్పటి వరకు ఫ్యాక్టరీకి సంబంధించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఈ ప్రాంత రైతులు అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. గతంలో అరవింద్ ధర్మపురి గారు కూడా ఇక్కడ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ మొదలుకొని బోధన్ నిజాం చక్కెర కర్మాగారం వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ ప్రభుత్వాలు స్పందించాలా, ఈ ప్రాంతం మళ్ళీ చెరుకు తోటలతో కలకలలాడాలన్నటువంటి ఒక సంకల్పంతో అనేక మంది రైతులు పార్టీలకు అతీతంగా కూడా ఈ ప్రాంత రైతులు పోరాటం చేసిండ్రు. కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి. ఆ రోజు చెప్పిండు మా కేంద్ర మంత్రి హన్సరాజ్ గంగారాం గారు వచ్చి, మీరు రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోండి, ఆ ఫ్యాక్టరీలని మీ ఆధీనంలోకి తీసుకోండి, మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పిండు. కానీ ఆ ప్రభుత్వం స్పందించలేదు, ఆ ప్రభుత్వం పోయింది, ప్రజల ప్రభుత్వాన్ని పక్కన పెట్టిండ్రు. ఈ ప్రభుత్వం వచ్చింది, మేము రైతులకు అన్ని రకాలుగా మేలు చేస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం, మాది రైతు ప్రభుత్వం అని చెప్పిండ్రు. కానీ ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా సంపూర్ణంగా నెరవేర్చలేదు. రైతు రుణమాఫీ మొదలుకొని రైతులకు ప్రతి పంటకు 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా 7,500 రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పిండ్రు. ప్రతి రైతు కూడా విత్తనాలు సబ్సిడీ మీద ఇస్తామని చెప్పిండ్రు. ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా సంపూర్ణ నెరవేర్చలేదు. సమీప భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మాణం చేసి మీ మేడలు వంచైనా ఈ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించడానికి మేము పూనుకుంటాం.